ఇప్పటికే తలకి మించిన అప్పులు చేసి ఎలాగో ఇంతవరకు చదివించాను. నీకు తెలుసుగా, అన్నయ్య బిఏ పాస్ అయ్యి మూడేళ్ళైనా ఇంతవరకు నిరుద్యోగిగా ఉన్నాడే తప్ప చిన్న ఉద్యోగం కూడా దొరకలేదు.
పర్వాలేదు, బాధపడకండి పెద్దనాన్న. ఏదో చదువు మీద మమకారంతో పై చదువులు చదవాలని ఆశపడ్డానే తప్ప మీ పరిస్థితిని అర్థం చేసుకోలేకపోయాను. నిజంగా నన్ను క్షమించండి పెద్దనాన్న.
నేనెంత బాధపడుతున్నానో నీకు తెలియదమ్మా. వయసు వచ్చిన ఆడపిల్లగా పెళ్లి చేయకుండా ఇంట్లోనే పెట్టుకున్నాడనే బాధ ఒకవైపు, తమ్ముడు కూతురని నిర్లక్ష్యం చేస్తున్నాడు, అదే తన కూతురైతే ఇంతకాలం పెళ్లి చేయకుండా ఉండేవాడనే లోకనిందను భరిస్తూ ఎంతో బాధపడుతున్నానమ్మా. అందుకేనమ్మా ఎలాగైనా సరే ఎలాగైనా సరే ఈ సంవత్సరం నీ పెళ్లి చేసేస్తాను చేస్తానమ్మా.
నాకన్నా పెద్దవాడు అన్నయ్య ఉండగా అప్పుడే నేను పెళ్లి చేసుకోవడం షేం బాగోదనుకున్నా పెద్దనాన్న.
వాడికమ్మా, వాడు మగాడు, ఏడుకప్పుడే మీదటకు అవుతుంది. ముందు నీ పెళ్లి చేస్తే నా బాధ్యత తీరిపోతుందమ్మా.
సర్లే పెద్దనాన్న, నేను ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యానని నా ఫ్రెండ్స్ అందరికీ చెప్పాలి. మరి నేను వెళ్ళొస్తాను.
అలాగేనా?
నమస్కారం అండి నారాయణరావు గారు, బాగున్నారా?
బాగానే ఉన్నాను. తమరెవరో నాకు గుర్తు రావట్లేదు బాబు.
నా పేరు కళ్యాణ్. మీ అమ్మాయి సుధా నేను ఒకే కాలేజీలో చదువుకుంటున్నా. అన్నా చెల్లెళ్ళ కలిసిమెలిసి ఉంటున్నా. సుధ ఫస్ట్ క్లాస్లో పాస్ అయింది కదా, అందుకని ఒకసారి పలకరించి పోదామని వచ్చానండి. ఏది సుధ కనిపించడం లేదు, ఇంట్లో లేదా?
ఇప్పుడే అలా బయటికి వెళ్ళలేదు బాబు. నువ్వు కూర్చో బాబు.
పర్వాలేదండి. తమరు ఎక్కడికో బయలుదేరినట్లు ఉన్నారు.
దుర్గాపురంలో ఒక మంచి సంబంధం ఉందన్నారు బాబు, చూసేద్దామని బయలుదేరాను.
సంబంధం అంటున్నారు, ఎవరికండి?
ఇంకెవరికి బాబు, మా సుధకే.
అరే సుధకు పెళ్లి చేయబోతున్నారా?
అవును అవును బాబు.
అదేంటండి ఇంత బాగా చదివే అమ్మాయిని చదివించక పెళ్లి చేసి మధ్యలోనే చదువు ఆపేస్తారా?
ఎక్కడ చదివించను బాబు, ఇప్పటికే తలకు మించిన అప్పులు చేస్తే ఎలాగో ఇంతవరకు చదివించాను. ఇక చదివించే ఓపిక నాకు లేదు. అందుకే అమ్మాయి పెళ్లి చేసి నా బాధ్యత తీర్చుకుందాం అనుకుంటున్నాను.
పాపం, మీ పరిస్థితి చూస్తుంటే నిజంగా నాకు చాలా జాలేస్తుందండి నారాయణరావు గారు. అందులోను వరకట్నపు యువకాలతో నిండిపోయిన ఈ రోజుల్లో ఆడపిల్లల పెళ్లి చేయటం చాలా కష్టం అవుతుంది.
ఏం చేయను బాబు, ఈ కట్నాలు కానుకలతో చస్తున్నాం. అనుకున్న సంబంధం కుదరక, ఒకవేళ కుదిరినా అవతల వాళ్ళు అడిగినంత కట్నం ఇవ్వలేక, ఒక్కగానొక్క ఆడపిల్ల పెళ్లి చేయలేక ఇబ్బంది పడిపోతున్నాను బాబు.
పిచ్చి పిల్ల, అసలు మా పరిస్థితి ఇది అని తన సొంత అన్నయ్యలా ఉండే నాతో ఎప్పుడూ చెప్పలేదు. చూడండి నారాయణరావు గారు, మీరంతగా బాధపడనవసరం లేదు. రవి అని నాకు ఒక ఫ్రెండ్ ఉన్నాడు. అతను లక్షాధికారి, చాలా మంచివాడు. మీరు ఒప్పుకుంటే పైసా కట్నం లేకుండా సుధతో అతనితో పెళ్లి జరిపిస్తాను.
ఇది కళా నిజమా బాబు?
కల కాదు, ముమ్మాటికి నిజం. నా మాట నమ్మండి. తోడబుట్టిన వాడిని కాకపోయినా సుధ పెళ్లి విషయంలో ఆమెకు అన్నయ్యలంటే నాకు కొంత బాధ్యత ఉందండి నారాయణరావు గారు. అన్నట్టు నా ఫ్రెండ్ ఫోటో ఉంది, నీకు చూపిస్తాను ఉండండి. ఇదిగోనండి అతని ఫోటో. ఈ ఈ ఫోటోలో ఉండే వ్యక్తే నా ఫ్రెండ్ రవి. సుధ వ్యక్తిత్వాన్ని గురించి ఇంతకుముందు వాడితో ఒకసారి చెప్పేది. పెద్దవారు, మీరు ఒప్పుకుంటే వెంటనే వాడితో మాట్లాడి సుధ పెళ్లి జరిపిస్తాను. ఏమంటారు?
కుర్రాడు చాలా బాగున్నాడు బాబు. అమ్మాయికి అబ్బాయికి ఈడు జోడు చక్కగా సరిపోయేలా ఉన్నాడు బాబు. నీ ఇష్ట ప్రకారమే ఈ సంబంధం కాంచే బాబు. నీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేదు.
మరీ అంత తొందరపడకండి. సుధ అభిప్రాయం తెలుసుకోకుండా మనం ఏ నిర్ణయం తీసుకోవటం అంత మంచిది కాదేమో.
అమ్మాయి నా మాట ఎప్పుడు కాదనదు. నా ఇష్టమే తన ఇష్టం.
పెద్దవారితో పని. ఇప్పుడు అవునని రేపు మరలా కాదంటే ముందు నా మాట పోతుంది. ఆ తర్వాత సుధ అదృష్టాన్ని కాలదనుకున్నట్లు ఉంటుంది. ఆ తర్వాత మీరు ఎంత ప్రయత్నించినా ఎంత మంచి సంబంధం దొరకటం చాలా కష్టం అవుతుంది. బాగా ఆలోచించుకుని ఒక నిర్ణయానికి రండి.
ఇందులో ఇంకా ఆలోచించేది ఏముంది బాబు? నా పరిస్థితి చూసి జాలిపడి ఆ భగవంతుడే నిన్ను ఇక్కడికి రప్పించాడు బాబు. అమ్మాయి నా మాట ఎప్పుడు కాదనదు. అమ్మాయి నా మాట ఎప్పుడు కాదనదు బాబు. ఒప్పించగలను.
ఒప్పించగలరనే నమ్మకం మీకుంటే ఈ పెళ్లి తప్పక జరుగుతుంది, జరిగి తీరుతుంది. ఇది ముమ్మాటికి నిజం.
సరే అమ్మా.
హలో సుధారాణి, కంగ్రాచులేషన్స్, నువ్వు ఫస్ట్ క్లాస్లో పాస్ అయినందుకు.
దేనికి?
అంతకన్నా ముఖ్యంగా త్వరలో పెళ్లి కూతురివి కాబోతున్నాను.
అమ్మా సుధా, ఇలా రామ్మా. అబ్బాయి వచ్చి చాలాసేపు అయింది, అసలు కాఫీ తీసుకురమ్మా. వెళ్ళు బాబు, నువ్వు అలా కూర్చో బాబు. మా త్వరగా తీసుకురా. ఏమైంది? ఏం చేస్తారమ్మా? రా అబ్బాయికి తీసుకో బాబు, కాఫీ తీసుకో. తాగేశారా? మా అబ్బాయి నువ్వు మాట్లాడుతూ ఉండండి. ప్రెసిడెంట్ పాపే గారు ఎందుకో నిన్ననే రమ్మని కబురు చేశాడు, నేను వెంటనే వెళ్ళి వచ్చేస్తాను.
మరి నేను కూడా వెళ్ళొస్తానన్నారండి.
భలేవాడు బాబు, రాక రాక వచ్చావు, అప్పుడే పెడతావా? ఉండు, భోంచేసి వెళ్దు కానీ. అమ్మా, అబ్బాయి ఎప్పుడు భోంచేసాడు ఏమో, నువ్వు వెళ్ళే వంట పంచు.
వద్దండి, నాకు ఇప్పుడు ఆకలి ఆకలిగా లేదు. మరోసారి వస్తాను, అప్పుడు తప్పకుండా భోంచేస్తాను.
మొహమాట పడక బాబు, ఇదేం పరాయి వాడిని కాదుగా.
అబ్బే అదేమీ లేదండి, మళ్ళీ తప్పకుండా వస్తానంటున్నాను.
అదేం కుదరదు, నువ్వు భోంచేయకుండా వెళితే నా మీద ఒట్టే. నువ్వు త్వరగా కానీ అమ్మా. బాబు మీరు మాట్లాడుతూ ఉండండి, నేను ప్రెసిడెంట్ గారికి వెళ్ళొస్తాను.
ఛీ, దుర్మార్గుడా, నువ్వు ఇక్కడ కూడా దాపరించావా?
ఎక్కడికేంటి సుధారాణి, నువ్వు ఎక్కడ ఉంటే అక్కడే నిన్ను నీడలా ఎంటాడతాడు ఈ కళ్యాణ్.
ఎందుకు? నేను నీకేం ద్రోహం చేశానని కళ్యాణ్?
నాకు ఏం ద్రోహం చేశావో నీకు తెలీదా? నీ అన్నంతో నన్ను ఆకట్టుకున్నా, నీ సంఖ్య నీ చూపులతో నాకు సంఖ్యలు వేసావు. అనుక్షణం నువ్వే కావాలని ఆరాటపడి నన్ను కాదని నిరాకరించి ఒక అనామకుడిని ప్రేమించి నన్ను పిచ్చివాడిని చేసావు. ఇప్పుడేమి తెలియనట్టు మాట్లాడతా.
చూడు సుధా, బొగ్గును పట్టుకోకు, నిప్పుంటే కాలుతుంది, లేకపోతే చేతులకి మసి అవుతుంది.
అంటే ఏంటి నీ ఉద్దేశం?
సుధా, నాతో కావాలని కయ్యానికి దిక్కు, నువ్వు ఏనాటికైనా నాదానివి కావాలి, లేదా నాకు దక్కని నిన్ను మరొకడికి సొంతమైన కానిస్తానే కానీ నిన్ను మాత్రం ఆ చంద్రంగడికి మాత్రం దక్కనివ్వను. ఈ విషయం ఇంతకు ముందు ఒకసారి హెచ్చరించాను, ఇప్పుడు మరోసారి గుర్తు చేస్తున్నాను, జాగ్రత్త.
ఎందుకు ఎందుకు నీకు చంద్రం అంటే అంత ఈర్ష్య?
ఎందుక ప్రతి విషయంలో నాతో పోటీ పడుతున్నందుకు. వాడు జీవితం అంతా సంపాదించను, నా గొడ్ల సావిడంత ఆస్తి సంపాదించలేని ఒక అనామకుడు కాలేజీ ఎలక్షన్లో నాపై పోటీ చేసి నన్ను ఓడించి గెలుస్తాడా? నేను మనసారా ప్రేమించాను నిన్ను, నాకు కాకుండా వాడు మగును చేసుకుంటాడా? అందుకే అందుకే మీ బతుకుల్ని పతనం చేయాలని పగబట్టాను, తగిన ప్రతీకారం తీర్చుకుంటున్నాను. నేను వచ్చిన పని పూర్తయింది.